UAPA అంటే భారతదేశపు అత్యంత కఠినమైన ఉగ్రవాద నిరోధక చట్టం. అసలు దీని కథేంటో ఇప్పుడు చూద్దాం. ఈ చట్టం పవరంతా ఉగ్రవాద చర్య అనే నిర్వచనంలోనే ఉంది. ముఖ్యంగా ఏ ఇతర మార్గాల ద్వారానైనా అనే మాటలో. రీసెంట్గా ఢిల్లీ అల్లర్ల కేసులో బెయిల్ తిరస్కరించడానికి సుప్రీంకోర్టు ఇదే పదాన్ని ఆధారం చేసుకుంది. అయితే అసలు ప్రశ్న ఏంటంటే, ఈ చట్టానికి ఇంత పవర్ ఎలా వచ్చింది? ఆశ్చర్యంగా ఉంది కదా! 1967లో UAPA వచ్చినప్పుడు దానికి టెర్రరిజంతో అసలు సంబంధమే లేదు. దీని అసలు లక్ష్యం దేశ సమగ్రతకు భంగం కలిగించే చట్టవిరుద్ధ కార్యకలాపాలను అడ్డుకోవడమే. ఒకసారి ఈ టైంలైన్ చూస్తే ఈ చట్టం దశలవారీగా ఎలా మారిందో మనకర్థమవుతుంది. మొదటి పెద్ద మార్పు 2004లో వచ్చింది. ఉగ్రవాద కార్యకలాపాలకు శిక్ష అంటూ కొత్త చాప్టర్ యాడ్ చేశారు. కానీ అసలు కీలకమైన మార్పు 2008లో జరిగింది. అప్పుడు ఆయుధాలతో సంబంధం లేకుండా దేన్నైనా ఉగ్రవాద చర్యగా పరిగణించారు. అంతేకాదు, 2008 తర్వాత బెయిల్ రూల్స్ కూడా చాలా కఠినంగా మారాయి. విచారణ లేకుండానే ఎక్కువ కాలం జైల్లో ఉంచొచ్చు. ఆ తర్వాత కూడా చట్టం పరిధి పెరుగుతూనే పోయింది. ఆర్థిక నేరాలు, చివరకు వ్యక్తులను కూడా టెర్రరిస్టులుగా ప్రకటించేలా మారింది. అంటే ఈ పవర్ఫుల్ చట్టం ఒక్కరోజులో రాలేదు. దశాబ్దాలుగా అన్ని పార్టీల మద్దతుతో జరిగిన మార్పుల ఫలితమే ఇది. ఈ మొత్తం పరిణామం మన ముందు ఒకే ఒక ప్రశ్నను ఉంచుతుంది. దేశభద్రత ముఖ్యమా లేక పౌరుల ప్రాథమిక హక్కులా? బ్యాలెన్స్ ఎక్కడా?